నాకున్న ఏకైక బలం నువ్వే అంటూ నిశ్చితార్థం తర్వాత డైరెక్టర్ Rajతో స్వయానా ఎంతో రొమాంటిక్ పిక్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ అందరికీ షాక్ ఇస్తూ వచ్చేసారు మన సమంత. ఇప్పటికే సమంత హీరోయిన్గా ఎంతో సక్సెస్ అయినప్పటికీ కూడా ఇప్పుడు తన ప్రియుడు Raj ఏ విధంగా ప్రొడ్యూసర్ డైరెక్టరో అదే విధంగా అదే రంగంలోకి ఇప్పుడు సామ్ని కూడా దింపేశాడు. ఇక తెలుగు ఇండస్ట్రీలో మంచి క్రేజ్ని దక్కించుకున్న సమంత అక్కడే తన అదృష్టాన్ని పరీక్షించు అంటూ ప్రొడ్యూసర్గా శుభంలో అయితే తను కూడా ఒక మెంబర్ అయిపోయింది. ఇక ఆ మూవీ సూపర్ డూపర్ హిట్ కావడంతో సమంత ఎంతో హ్యాపీ ఫీల్ అవుతూ వచ్చింది. అయితే ఈ కొత్త స్టెప్ వేసేందుకు తన ప్రియుడు Raj తనకి ఎంతో తోడుగా నిలిచాడని, ఇక తనకి తెలియనివి కూడా ఎన్నో విషయాల్ని నేర్పించి తనని సక్సెస్ అయ్యేందుకు ముందడుగు వేయిస్తున్నాడని, ఇటువంటి అనుభూతి తనకి ఎప్పుడు కూడా ఎవరి వల్ల కూడా దొరకలేదు అంటూ చెప్పుకుంటూ వచ్చింది. ఇక నాగ చైతన్యని పెళ్లి చేసుకున్నాక విమర్శలు, తిట్లు, చీవాట్లకు మించి మరొక పెద్దగా ఏమీ నాకు దొరికిందే లేదు అంటూ ఎమోషనల్ అయింది. ఈ విధంగా సమంత మొత్తానికి Rajతో తొలి అడుగు వేసేసినట్లు ఒక రొమాంటిక్ పిక్ని కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ అందరికీ ట్విస్ట్ ఇస్తూ వచ్చింది. ప్రస్తుతం ఆ ఫోటో అందరినీ ఆకర్షిస్తుంది. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.